హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో తీసిన వీడియో అనమాట. ఇది ఒకే రోజు తీసిన వీడియో కాదు, 2 రోజులు తీసాను అనమాట. ఇంకా మన మిద్దె తోటలో నాటు గులాబీలు అయితే భలే పూస్తున్నాయి అనమాట. ఒకరోజు అచ్చం నాటు గులాబీలే పూసినవి హార్వెస్ట్ చేశాను. ఒకరోజేమో మన మిద్దె తోటలో డ్రాగన్ మొక్కకి డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసింది. ఇంకా ఆ ఫ్రూట్ని హార్వెస్ట్ చేసి దేవుడి దగ్గర పెట్టి మంచిగా అదైతే కట్ చేసి ఇంట్లో అందరము కూడా తిన్నాము. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మాత్రం ఇదేనండి. అసలు వీడియోస్ చేయటానికి కుదరనే కుదరట్లేదు. ఎక్కడ అవకాశం దొరికినా కూడా చిన్న వీడియో అయినా సరే చేసి మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. నా ఆరాటం అలా ఉంటుంది. ఇదిగోండి, Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో కొత్త చింతకాయలు వచ్చేసాయి. వాటితో చింతకాయ తొక్కు రెడీ చేసాం. అలాగే చింతకాయ పచ్చడి కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అలాగే పండుమిర్చి, మొన్నటి వరకు పండుమిర్చి పచ్చడి మన దగ్గర స్టాక్ లేదు. ఇంకా తోటల్లో దొరికితే అడిగిన వాళ్ళకి అక్కడక్కడ తీసుకొచ్చి ఇచ్చాము. కాకపోతే అది మంచి కలర్ ఉండేది కాదనమాట. ఇంక ఇప్పుడు మనకు మంచి కలర్ ఉండే పండుమిర్చి కూడా బాగా వచ్చేసాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ పండుమిర్చిలో ఎలాంటి పచ్చళ్ళు కావాలన్నా కూడా చేసిస్తాము. పండుమిర్చి గోంగూర, అలాగే పండుమిర్చి టమాటా, ఇలా ఏదైనా సరే పండుమిర్చి పచ్చడి, పండుమిర్చి తొక్కు కావాలన్నా కూడా పంపిస్తామన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మన దగ్గర ఈ పచ్చళ్ళే కాకుండా చాలా రకాల వెజ్ పచ్చళ్ళు ఉంటాయి, నాన్ వెజ్ పచ్చళ్ళు ఉంటాయి, కారాలు, కారపొళ్ళు, సంబార్ కారము, పచ్చి కారము, పచ్చళ్ళ కారం, స్పైసీ తక్కువగా ఉండే కారం, అలాగే స్వీట్స్, హాట్స్ ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, మరి మీలో ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే చేత కాకపోయినా కూడా మన దగ్గర అయితే చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన నెంబర్ వచ్చేసి 7672039990కి అయితే మీరు మెసేజ్ చేయండి. మా వాళ్ళు మిమ్మల్ని ఏం కావాలో అడిగి తెలుసుకొని మీ ఆర్డర్ తీసుకుంటారు. మేము చక్కగా మీ ఇంటికి అయితే కొరియర్ ద్వారా పంపించేస్తాము. సరే మరి ఇదిగోండి, మన మిద్దె తోటలోకి అయితే వచ్చేసాను. ఈరోజు మా వారు లేరనమాట. ఇంకా నేనే సొంతంగా వీడియో తీసుకున్నాను. ఆ గులాబీ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ గులాబీల్ని దేవుళ్ళకి పెడతాను. అలాగే ఇంకా ఎక్కువ పూసినప్పుడు ఇలా పూసిన పువ్వులన్నీ కూడా చక్కగా కోసి ఆరబెట్టేసి మన సున్నిపిండిలోకి కూడా వాడతాం అనమాట. ఇంక ఇక్కడైతే పూలన్నీ కోసుకొని వచ్చాను. ఇంక ఇక్కడ మీరు మళ్ళీ చూస్తున్నది వచ్చేసి 2-3 రోజుల తర్వాతదనమాట.
ఈరోజు శనివారం డ్రాగన్ ఫ్రూట్ కోసుకెళ్దామని వచ్చాను అనమాట. దేవుడి దగ్గర పెడదామని చెప్పి. కాయ చూడండి, అసలు తులసి మొక్కలు తీసేయలేకపోతున్నా.
చాలా పెద్దగా వచ్చింది.
డ్రాగన్ మొక్క మా ఇంట్లో ఇంతకుముందు కుమారి అని పనిచేసేది, తను తెచ్చిచ్చిందనమాట. ఆ మొక్క పెట్టినప్పటి నుంచి ఎదురు చూసేదాన్ని, ఇది ఎప్పుడు పండు వస్తుందా అని. ఇంక తను స్టెమ్ తెచ్చిచ్చిందనమాట.
మంచి కలర్ వచ్చింది.
ఇంకా స్టెమ్ గుచ్చి ఒక 2 నెలల తర్వాత అది బతికి మళ్ళీ దానికి ఇంకొక స్టెమ్ లాగా వచ్చింది.
చూడండి ఎంత బాగుంది.
ఇంకా 2 అంటే 2 పువ్వులు వచ్చాయి సంవత్సరం తర్వాత.
Very good.
ఇంకా చక్కగా ఆ పువ్వులు అయితే మాత్రం ఒకటేమో ఎరుపు కలర్లోకి మారిపోయి రాలిపోయింది.
ఒక్కటే పడింది ఇంకా మనకి, తర్వాత ఎప్పుడు పడుద్ది.
ఇంకా ఒక్క పువ్వు నిలబడి ఇదిగోండి ఫ్రూట్గా అయ్యిందనమాట. ఇంకా చాలా వీడియోస్లో చూశాను, డ్రాగన్ ఫ్రూట్ పువ్వు పూర్తిగా వడిలిపోయినట్టు అయిపోతే మనకు పండు రెడీ అయిపోయినట్టే అని. ఇంకా అందుకే కోసాను. చాలా మంచి సైజ్ వచ్చిందనమాట ఫ్రూట్ కూడా. చూడటానికి చూడండి, ఒక్క పండు అయినా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా కాస్తుందేమో చూడాలి. ఇంక ఈ సంవత్సరం నాకు కొంచెం పెద్దగా పట్టించుకోవటానికి కుదరకైతే ఎలా అయితే ఏమి దానికి శ్రద్ధ తీసుకోవట్లేదు. కానీ స్టెమ్స్ అయితే మాత్రం మంచిగానే వచ్చాయి. అలా వదిలేసి ఉంచాను. ఇంకా 2-3 కూడా నెక్స్ట్ ఇయర్ గుచ్చాలన్నమాట. ఇంక ఇక్కడైతే బంతిపూలు మొక్కలు పువ్వులు వచ్చాయి చక్కగా భలే అందంగా ఉంటాయి కదా మన మిద్దె తోటలో బంతిపూల మొక్కలు అయితే. ఇంకా కానీ పిచ్చి మొక్కలు కూడా అంత ఎక్కువగా వస్తున్నాయన్నమాట. నాకు కుదిరితే అసలు ఒక్క మొక్క కూడా పిచ్చి మొక్క రానివ్వను, కానీ నాకు కుదరట్లేదనమాట. నేను చేయగలిగేది ఏం లేనప్పుడు ఇంకేం చేస్తాను చెప్పండి, అలా చూస్తూ ఊరుకోవటమే. ఎప్పుడు వచ్చినా 2 మొక్కలైనా సరే ఇంకా తీసేసే వెళ్తాననమాట. ఎక్కడ నిలబెడితే అక్కడ పీకేస్తూనే ఉంటాను. ఇదిగోండి మళ్ళా మన మిద్దె తోటలో నాటు గులాబీలు అయితే మళ్ళీ 5-6 పువ్వులు వచ్చాయి. పోయినసారి ఒకే రోజు అయితే ఒకరోజు ఆ రోజు ఫోన్ తీసుకురాలేదనమాట.
ఇది పింక్ అయిపోయింది.
దగ్గర దగ్గర 10 పువ్వులు పూసున్నాయి. ఆ మొక్క ఎంత అందంగా ఉంటుందో కదా. నా ఆనందం మాత్రం ఈ మొక్కల్లోకి వస్తేనే, లేదా తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తేనో నాకు అసలు చెప్పలేనంత ఆనందం కలుగుతుందనమాట. ఈ మొక్కల్లో ఉన్నా అంతే, నాకు అసలు వేరే ఆలోచన ఏమీ రాదు. వీటికి ఇంకా ఏం చెయ్యాలి, అర్రే నాకు కుదరట్లేదే, మంచిగా ఇంకా వీటిని పొజిషన్గా చేసి మంచిగా పెంచుకుంటే ఎంత బాగుంటుంది గార్డెను.
పింక్ మందారాలు వాళ్ళన్నీ మనకు పింక్ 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 మయం.
నాకు కింద ప్లేస్ లేదు, పైన ఇంత బాగా చేయించుకున్నాను అయినా చేయలేకపోతున్నానే అని బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట.
అక్కడ ఒక గులాబీ.
ఈరోజు అంతా పింక్ మయం అనమాట చూడండి. అలాగే గులాబీ పూలు, మందార పూలు కూడా ఆఖరికి పింక్ కలర్వే పూసాయి. తెల్ల మందారం, పింక్ మందారం ఇవి ఉన్నప్పటికీ కూడా పూయలేదనమాట. ఇంకెక్కడ చూసారా, ఒక టబ్లో గులాబీ మొక్క వేసాను, కానీ ఆ గులాబీ మొక్కను మొత్తం కమ్మేసి ఇంకా తులసి మొక్కలు వచ్చేసాయి అనమాట. తులసి మొక్కలు కూడా తీయలేకపోతున్నాను. ఆ తులసి ఆకులన్నీ కూడా కట్ చేసేసి చక్కగా తీసి ఆరబెట్టేసి ఎండిన తర్వాత పౌడర్ చేసి నేను సున్నిపిండిలోకి వాడతానన్నమాట. అందుకని తులసి మొక్కలు కూడా తీయలేకపోతున్నాను. అంతేకాకుండా ఈ తులసి ఆకులు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర మంచిగా మజ్జిగలోకి ఒక పౌడర్ లాగా తయారు చేసి ఎండాకాలం అది కలుపుకొని తాగితే హాయిగా ఉండేలాంటి పౌడర్ చేయాలని ఉందన్నమాట. ఇంకా ఇంట్లోకైనా చేస్తాను, మీకు కూడా వీలైతే నాకు ఎక్కువ గనక దొరికితే గనక చేసి కొంతమందికైనా ఇవ్వగలిగితే ఇస్తానన్నమాట. ఇదిగోండి ఇంకా నాటు గులాబీలు డ్రాగన్ ఫ్రూట్ అయితే కోయటం అయిపోయింది. ఇంక ఇక్కడ హార్వెస్ట్ బండి మీద చూడండి అన్నీ కూడా గోంగూర పువ్వులు అనమాట, ఎలా రాలిపోతున్నాయో. ఇంకా బంతి పువ్వులు ఇక్కడ ఫ్రెష్గా పూసిన ముద్ద బంతి పూలను చూస్తుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా కళ్ళకి. ఇంకా అసలు ఈ ఎల్లో కలరు ఆరెంజ్ కలరు రెండు దగ్గరుంటే ఎంత అందంగా ఉంటుందో. ఇంకా గోగు పువ్వులు కూడా చూడటానికి ఎంత బాగుంటాయో కదా. ఇంక కిందకి దిగి వచ్చేసాను అనమాట. ఇంకా కింద పూజ చేసేసుకొని Savitri Cooks మన పుట్టింటి రుచులు వర్క్ చేసే దగ్గర కూడా చక్కగా నేను కోసుకొచ్చిన గులాబీలు అవి పెట్టి డ్రాగన్ ఫ్రూట్ పెట్టి పూజ చేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఆ రోజే సాయంత్రం పూట అనమాట. ఇంక గుడికది వెళ్ళొచ్చి ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే పైనుంచి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఇంట్లో అందరికీ ఇద్దామని.
పోయి కానీ ఈ ఫ్రూట్ అంత ఈజీగా తినడానికి ఏ ఫ్రూట్ ఉండదు. చూపించు. Very good. అబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బా.
చాలు చాలు. మా వారి ఆనందం ఎప్పుడన్నా విన్నారా ఇలాంటివి? అసలు మామూలుగా ఉంటే వీడియో ఆన్ చేస్తే మాట్లాడరు కదా, మర్చిపోయారనమాట వీడియో తీస్తున్న సంగతి. అబ్బా నిజంగా చూడండి ఈ ఫ్రూట్ చూస్తుంటే ఎవరైనా సరే అబ్బా ఎంత బాగుంది అనాల్సిందే కదా. మీకు కూడా ఈ ఫ్రూట్ ఇలా చూస్తుంటే మీకు కూడా అనిపించిందా లేదా అన్నది తప్పకుండా అయితే కమెంట్ చేయండి. ఇంకా మా వారు ఏదో ఫ్రూటే కోస్తే ఆల్రెడీ అది తింటున్నారనమాట. ఇంకా మామయ్యకి కూడా స్వీట్స్ అయి పెట్టాను, తిన్నారు. ఇంక ఇక్కడ ఈ ఫ్రూట్ కోసి ఇంకా అందరికీ కూడా ఇస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రూట్ అయితే మాత్రం అండి అసలు ఎన్నోసార్లు బయట మార్కెట్లో తెచ్చుకొని తిన్నాము. మా వారు తోట దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చారు కూడా. కానీ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇంత టేస్ట్గా ఉంటుంది, ఇంత అద్భుతంగా ఉంటుంది అని ఫస్ట్ టైం అనిపించింది అనమాట. డ్రాగన్ ఫ్రూట్ మామూలుగా టేస్ట్ పరంగా అయితే అంతగా ఏముండదు, కానీ ఈ ఫ్రూట్ మాత్రం ఎంత స్వీట్గా ఉందో. ఇంక ఇక్కడ మా అమ్మ ఒక్క పండే దొరికిందని చెప్పి వద్దంటే వద్దంటుంది. ఇంక బలవంతానైనా సరే తనకి ఇచ్చాను అనమాట. ఇంకా తర్వాత మామయ్యకి మా వారికి కూడా ఇచ్చేసాను. బాగుందన్నమాట ఫ్రూట్ అయితే మాత్రం అత్యద్భుతంగా ఉంది. మనం ఎలాంటి పెస్టిసైడ్స్ భూమిలో అయినా సరే కెమికల్స్కి సంబంధించిన బలం మందులు వేయకపోవటానికి వచ్చిన టేస్ట్ అయ్యి ఉంటుంది బహుశా. ఆర్గానిక్గా పండించుకున్న పండు ఇంత రుచిగా ఉంటుందా అని మరొక్కసారి డ్రాగన్ ఫ్రూట్ అయితే నిరూపించుకుందనమాట. ఇంక ఇక్కడ మామయ్యకి కూడా మన మిద్దె తోటలో పండింది మామయ్య అని చెప్పి ఇంక ఇచ్చానమాట. ఇంక నాకైతే ఈ ఫ్రూట్ కోసి పెడుతుంటే ఎంత ఆనందమో మాటల్లో చెప్పలేనంత ఆనందంగా అనిపిస్తుంది. ఇంక మా వారికి కూడా
హన్షుది ఇదేమో ఏడ్చింది, వాళ్ళిద్దరూ లేరుగా.
వాళ్ళిద్దరు నేను తినమని చెప్పారా?
ఇక్కడ ఉన్న పిల్లల్ని మనవాళ్ళని తలుచుకుంటూ మిగిలిన ఫ్రూట్ అయితే మాత్రం నేను చక్కగా తిని ఎంజాయ్ అయితే చేశాను అనమాట. అది సంగతి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే చూశారు కదా, మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వంటల వీడియోస్ అవి షార్ట్స్ అవి తీసి పెడుతున్నాను. ఎంత కష్టమైన పండగలప్పుడు ఏదైనా సందర్భం ఉంటే మాత్రం వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అలా షేర్ చేసుకున్నదే ఈ వీడియో. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.